హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే ఈ శారీ అండి, ఫ్యాన్సీ శారీ అనమాట. మీకు ఈ బ్లౌజు నేను హ్యాండ్స్ చూసారా, బుట్ట హ్యాండ్స్ పెట్టేసి కింద కట్ వర్క్ మోడల్ అయితే ఇచ్చాను కదా. ఈ వీడియో అయితే నేను చేశానండి. కట్ వర్క్ మోడల్ ఏ విధంగా అన్విజిబుల్ అంటే మనకి పీసెస్ ఇవన్నీ కనిపించకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి చూపించాను అనమాట. ఆ వీడియో మన ఛానల్లోనే ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చిందనమాట. పీకో ఫాల్ కూడా చేసేసానండి. ఇప్పుడైతే నేను నైట్ అయితే ఇచ్చేసి ఇంకొంటికైతే వచ్చేసాను అనమాట. ఇంకొక కస్టమర్ అండి, కొత్తగా వచ్చారనమాట. తను కొత్తగా వచ్చారు. 6 బ్లౌజులు అయితే ఇచ్చారనమాట మొత్తం కూడా. ఆ 6 కూడా స్టిచ్ చేసి ఈరోజు అంటే 28th evening అయితే ఇచ్చేయాలి. అంటే ఇప్పటికి 3 అయితే అయిపోయాయి, ఇంకా 3 అయితే ఉన్నాయన్నమాట. ఆ 3 కూడా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయాలి నేను. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే ఇచ్చేయాలన్నమాట లాస్ట్. మధ్యలో సాటర్డే సండే 2 రోజులు కూడా నేను షాప్ అయితే ఓపెన్ చేయలేదండి. సాటర్డే వచ్చేసి మా పాప బర్త్డే, సండే వచ్చేసి ఓపెన్ చేయలేదన్నమాట. ఆ 2 రోజులు కూడా ఓపెన్ చేసింటే అయిపోయిండేది. ఇంకా 3 బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. చూసారా, ఇవైతే పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్ స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఇక్కడ నేను మన సబ్స్క్రైబర్ అండి, ఫస్ట్ ఒకసారి మా అక్క మీ ఛానల్ చూశాను నేను అని చెప్పేసి మన షాప్కి వచ్చింది అన్నాను కదా, తను ఒక ఫ్రెండ్ లాగా అయిపోయింది. తనకి నేను పేపర్ కటింగ్ అది ఎంత కడ చేయించాను కదా, అది కూడా మన ఛానల్లో ఉందండి. ఇంకా హ్యాండ్స్ అయితే నేను పేపర్ కటింగ్ అయితే చేయలేదు, అది ఇక్కడ తను చేసుకుంటుంది. చూస్తున్నారు కదా, చెప్తూ ఉన్నాను అనమాట. నేను చెప్తూ ఉంటే తను చేసుకుంటూ ఉంటుంది, అలవాటు అయిపోతుంది అనమాట. డ్రెస్సెస్ అవన్నీ స్టిచ్ చేయడం వచ్చు, బ్లౌజెస్ ఒకటే రావన్నమాట. అది కూడా నేను చెప్తూ ఉంటే నేర్చుకుంటుంది. బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి తీసుకువచ్చిందండి నాకు. ఇది వీడియో చాలా డేస్ క్రితమే పెట్టాల్సింది, కానీ కుదరలేదు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేసేసి నాకు చూపించడం కూడా అయిపోయిందనమాట. నిన్న కూడా మళ్ళీ నేను షాప్కి అయితే వెళ్ళలేదండి. నిన్న మార్నింగ్ వెళ్ళినా కూడా అయిపోయిండేవి. నిన్న మా ఫ్రెండ్ వచ్చిందనమాట, ఇంకా వెళ్ళలేదు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళలేదు తను వచ్చిందని చెప్పేసి. మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 నుంచి అయితే మళ్ళీ షాప్కి వెళ్ళిపోయాను. చూసారా, ఇంక ఇక్కడ మనకి సైడ్ జాయింట్స్ అయితే పడతాయండి. ఆ జాయింట్స్ మనకి మళ్ళీ పీస్ పక్కన తీయని అవసరం లేదు, ఈ పీసే మనకు సైడ్ జాయింట్స్కి అయితే సరిపోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇంకొకటండి, నేను చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మీతో, ముందు ముందు కూడా షేర్ చేస్తాను. ఈ వీడియో చూస్తూ ఉండండి. తినైతే డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేస్తుందనమాట. అంటే ముస్లిం అమ్మాయి అండి, తిను డ్రెస్సెస్ అనేది స్టిచ్ చేస్తూ ఉంటుంది. ఇంటి దగ్గరంట చాలామంది కూడా, అంటే తిను నేర్చుకునేటప్పుడు, డ్రెస్సెస్ నేర్చుకునేటప్పుడు తినకు కుట్టుకున్న శారీలో ఇప్పుడు ఫ్రాక్ కుట్టుకుంటాం కదా, అందులో ఒక క్లాత్ అనేది ఇంకా మిగులుతుంది. చిన్న పిల్లలకి ఫ్రాక్స్ అవుతాయి అన్నమాట.
అలా తను లైనింగ్ తనదే అనమాట. స్టిచ్ చేసి ఫ్రాక్స్ అయితే ఇచ్చేదనమాట తనకైతే. ఇంకొకరికి చిన్నపిల్లకి ఫ్రాక్స్ స్టిచ్ చేసి ఇచ్చేదనమాట. తీసుకునేటప్పుడేమో బాగా తీసుకుంటారంట. మళ్ళీ వేరే అమ్మాయి వచ్చేసి డ్రెస్ కటింగ్ చేయించవా అని చెప్పేసి వచ్చిందనమాట తన దగ్గరికి. వస్తే చేయించిందంట. ఫ్రాక్స్ పాపకి ఎవరైతే తీసుకున్నారో, అంటే పాప కోసం కుట్టించింది కదా, తన వాళ్ళ మమ్మీ వచ్చేసి అన్నదంట, ఏం బాగా కుడుతుందని తన దగ్గర డ్రెస్సు కట్ చేయించుకున్నావు అని చెప్పేసి అనిందనమాట. పాపం తినొచ్చి నాకు చెప్పి బాధపడుతుంది, అక్క అసలు ఎవరిని నమ్మకూడదు, అసలు ఇలా ఉంటారు, బాగా నేను లైనింగ్ కూడా నాదే అక్క, లైనింగ్ కూడా నేనే వేసుకొని స్టిచ్ చేసి ఫ్రాక్ అయితే ఇచ్చేదాన్ని, కానీ చూశారు కదా ఇలా అంటున్నారు, ఇలా చెప్పిందంట తనకి ఏం కుడుతుందని బాగా తనకి తన దగ్గర వెళ్ళేసి కుట్టి కట్ చేయించుకుంటున్నావు అని చెప్పేసి అన్నదంట. ఎంత కుల్లో అండి నిజంగా, మనుషుల మీద చాలా కుళ్ళుంది మనుషులకి అస్సలు. నిజంగా అండి అసలు నేను ఈ షాప్ పెట్టిన తర్వాత తెలుసుకున్నది చాలానే తెలుసుకున్నాను. ఇంకా ఇప్పుడు తను చెప్తుంటే నాకైతే నిజంగానే ఇంత జలసీతో ఉన్నారా అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి డ్రెస్సెస్ బాగా కుట్టించుకుంటారంట, కుట్టించుకున్న తర్వాత డబ్బులు ఇమ్మంటే మాత్రం ఇవ్వరంట. ఇలా ఉంటారు జనాలు, మనలాగే అనుకోండి, మన షాప్లో లాగే బాగా కుట్టించుకుంటారు, డబ్బులు ఇవ్వమంటే ఇవ్వరు. అంత ఇంత ఇంతెందుకు, తొందరగానే అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. నా విషయంలో కూడా ఒకటి జరిగింది ఇప్పుడు చెప్పాలంటే. బ్లౌజు మీరు ఫస్ట్ చూసే ఉంటారు కదా, నార్మల్గా బొటెక్స్లో అది 550కి తక్కువే తీసుకోరండి, నిజంగా చెప్తున్నాను కదా, 550కి అస్సలు ఎవ్వరు కుట్టరు. అలాంటిది నేను ఎంత కుట్టానో మీరు ఒక్కవేళ గెస్ చేయండి, నాకు గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెప్పండి, నేను రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. నిజంగా వీడియో మొత్తం చూస్తే నేను వీడియో మిడిల్లో చెప్తానండి రేట్ అనేది ఎంత తీసుకున్నానని చెప్పేసి. మీరు నా వీడియో రోజు అంటే లాంగ్ వీడియో మొత్తం కూడా ఫాలో అవుతారా లేదా అన్నది ఇక్కడే తెలిసిపోతుంది. ఎంత తీసుకుంటానని చెప్పేసి మిడిల్లో చెప్తాను, నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలి మీరు ఆ అమౌంట్. చూసారు కదా, ఇక్కడ తను లైనింగ్ వాష్ చేసి తీసుకొచ్చిందనమాట. క్లాత్ అనేది క్రాస్ వచ్చింది, ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే వేస్తుంది. నిజంగా అండి అంత బాగా కుట్టాను, బాగా సరిపోయింది అని కూడా అన్నది. నా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి హ్యాండ్ ఉంటుంది కదా, ఫుల్ హ్యాండ్సే పెట్టమందనమాట, అందుకని ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. కొద్దిగా చంక కింద కొద్దిగా కిందకు వచ్చిందంట క్లాత్, కొంచెం హాఫ్ ఇంచు 1 ఇంచు అలా కిందకు వచ్చిందంట. ఇంకా మళ్ళీ నేను స్టిచ్ అయితే వేయించాను.
ఆ బ్లౌజ్ అయితే చాలా నేను చెప్పిందే తక్కువైతే దాన్ని ఇంకా తగ్గించుకుంటావా అని చెప్పేసి అడిగిందనమాట. నేనైతే షాక్, నిజంగానే చాలా షాక్ అంటే చాలా షాక్లో ఉండిపోయాను నేను. ఇలా కూడా అడుగుతారా? తీసుకున్న అడిగి చెప్పిందే తక్కువ, మళ్ళీ దానికన్నా తక్కువ ఇంకేం తగ్గించుకోవా అనేసి అడుగుతున్నారు. ఎలాంటి మనుషులు ఉన్నారో అండి నిజంగా. మళ్ళీ మనీ అయితే ఇచ్చేస్తారండి అప్పుడే, మళ్ళీ మనీ అలాగే పెట్టుకోరు. ఇంతకుముందు కూడా ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించాను, తను అప్పుడే ఇచ్చేసింది. మనీ అయితే ఇస్తుందండి, కానీ అంత తగ్గించి నాకైతే 2 సిజేరియన్ కదా నాకు, అది మనము కట్ వర్క్ కట్ చేసుకోవాలన్నా, దాన్ని ఐరన్ చేసుకోవాలన్నా, దాన్ని కుట్టుకుంటూ క్యాన్వాస్ కట్ చేసుకొని కుట్టుకుంటూ మళ్ళీ తిరగదిప్పేసి ఎంత పని ఉంటుంది తెలుసా? టైలర్లకే తెలుస్తుందండి ఆ బాధ, టైలర్లకే తెలుస్తుంది, ఇంకా మిగతా వాళ్ళకైతే అస్సలు తెలీదు. ఏముందిలే పెట్టేస్తారు తొందరగానే అయిపోతుంది, కానీ ఏముంది ఇక్కడ, ఊరికే కుట్టేయడమే కదా కూర్చొని ఒక గంట అనేసి అంటూ ఉంటారు. ఆ కూర్చునే గంట మీరు కూర్చొని కుడితే తెలుస్తుంది ఎక్కడెక్కడ నొప్పులు వస్తాయో అని చెప్పేసి. అలా ఉంటారు జనాలు. చూస్తారు కదా, దీన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసింది అనమాట. హ్యాండ్స్ అయిపోయాయి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇంకా క్రాస్ బెల్ట్స్ అండి, ఇది క్లాత్ అనేది సరిపోలేదన్నమాట. తను బాగా అంటే క్లాత్ని పట్టుకొని లాగినట్లయితే బాగా వచ్చిండేది స్ట్రైట్గా, తను అలా లాగినట్టు లేదు. ఇక్కడ క్లాత్ అనేది కొద్దిగా తక్కువ వచ్చింది. ఇంకా నేను దీన్ని అడ్జస్ట్ చేసి ఒక క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసి ఇచ్చాను. తను నేను మళ్ళీ కట్ చేసుకుంటానులే అని చెప్పిందనమాట. కానీ వద్దులే, వీడియో తీస్తున్నాను కదా, వీళ్ళకి మొత్తం కూడా షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనే చూపిస్తానులే అని చెప్పేసి నేనే కట్ చేశాను. ఇక్కడ ఒక క్రాస్ బెల్ట్ అయితే తీసాను అనమాట. ఇంకొకటి అయితే జాయింట్ పడింది. వాష్ చేసిన తర్వాత నాలుగు ముళ్ళలు పట్టుకొని సమానంగా లాగితే మాత్రం క్లాత్ అనేది స్ట్రైట్గా వస్తుందండి. తిని అలా లాగినట్టు లేదు, చాలా క్రాస్ వచ్చింది మీరు చూసినట్లయితే. ప్రైస్ అయితే చెప్పాను కదా, అమౌంట్ అయితే ఎంత తీసుకున్నాను అని, 300 అండి. మీరు వీడియో లాంగ్ వరకు అంటే మొత్తం కూడా చూసినట్లయితే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ అయితే చేయండి. స్కిప్ చేసి చూసారంటే తెలియదండి అమౌంట్ ఎక్కడ చెప్పాను ఏంటి అని చెప్పేసి. 300 అయితే తీసుకున్నాను ఆ బ్లౌజ్కి, మీరు చూసారు కదా. ఇది లెంత్ అనేది తగ్గింది. తను ఖర్చు చాలా పెడుతుందండి, అక్క ఉండిలేండి ఉండిలేండి అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా సరేలే అని చెప్పేసి క్రాస్ బెల్ట్ నేను ఇంటికాడ కట్ చేసుకుంటానని చెప్పిందా, లేదు నేను ఇప్పుడు కట్ చేస్తాను, నువ్వు వీడియో షూట్ చేయని చెప్పేసి చెప్పాను అనమాట. కట్ చేసి ఇచ్చాను. తర్వాత తను ఇంటి దగ్గర కుడతానులే అక్క అని చెప్పి, నేను కట్ చేసుకుంటాను ఇంకొకటి అని చెప్పేసింది. జాయింట్స్ పడతాయి, జాయింట్స్ పడతాయి, జాయింట్ చేసి కట్ చేయని చెప్పాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసేసాను.
కుట్టించుకునేటప్పుడు కుట్టించుకొని నీట్గా బాగా వేసుకుంటారండి. అమౌంట్స్ ఇవ్వడానికి, ఏదైనా ఎక్కువ చెప్తే తగ్గించు అనడానికి చెప్పాను కదా, చెప్పడమే నేను 350 చెప్పాను. అది కూడా అంతనా, వేరే వాళ్ళు కూడా కుట్టారు, ఎంత డిజైన్ పెట్టారు, 300కి కుట్టారు అనింది. 300కి బ్లౌజు బొటెక్ వాళ్ళు పైపింగ్ వేస్తేనే 300 తీసుకుంటున్నారు, 350 తీసుకుంటున్నారు. అలాంటిది మనము చెప్తున్నాను కదా అండి, ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. మనం కుట్టేది బొటెక్ వాళ్ళు కుట్టేది ఎక్కడ తేడా వస్తుందంటే ఒక ఓవర్లాక్లో మాత్రమే తేడా వస్తుంది, ఇంకేముండదు. ఫిట్టింగ్ సరిపోకుండా ఉంటే బ్లౌజ్ కుట్టించుకుంటారా అండి? నాకు తెలియక అడుగుతాను ఎవరైనా. అంతే కదా, ఫిట్టింగ్ సరిపోతుంది, బొటెక్ వాళ్ళది సరిపోతుంది, మనది సరిపోతుంది, సేమ్ ఫినిషింగ్ ఉంటుంది. పైపింగ్ అనేది ఇన్విజిబుల్గా వేస్తారు. నేను అంత అమౌంట్ ఇవ్వరు కదా, అంత టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను అలా వెయ్యను, అంతే. ఇంకొకటి వచ్చేసి ఓవర్లాక్ ఉండదు. ఫిట్టింగ్ అయితే సరిపోతుంది కదా, ఫిట్టింగ్ బాగుంటేనే కదా మళ్ళీ వస్తారు. అలా ఉంటారు జనాలు. నిజంగా షాప్ పెట్టిన తర్వాత ఈ పిల్ల ఇంకో నాకు చెప్తూ ఉంటుంది, అక్క ఇలాగా అలాగా అని చెప్పేసి. అవన్నీ వింటుంటే జనాలు ఇలా కూడా ఉంటున్నారా అనిపిస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.